మహా అయితే ఒక 2 రోజులు అవుతుందేమో రేషన్ డీలర్ దగ్గర నుంచే తీసుకొని పంపిణీ చేయడం అనేది. అయితే దీనికి కారణం ఎందుకు చెప్పారు అంటే రేషన్ బియ్యం పక్కదారి పట్టకుండా ఉంటాయి, ఎక్కడా కూడా ఎలాంటి అక్రమాలు జరగవు అనేది. సీన్ కట్ చేస్తే తాజాగా 2750 కిలోల పీడిఎస్ బియ్యాన్ని పట్టుకున్నారట. చౌక ధరల దుకాణాల నుంచి అక్రమంగా రేషన్ బియ్యం తరలిస్తున్నారంటూ అందిన సమాచారం మేరకు ఎక్కడ అమలాపురం దగ్గర తాలూకా పోలీసులు ఒక్కసారిగా రైడ్ చేశారు. ఎస్ఐ why Shekhar బాబు ఆధ్వర్యంలో సిబ్బంది అప్రమత్తమై రేషన్ బియ్యం వాహనాలతో సహా స్వాధీనం చేసుకున్నారు. కోనసీమ జిల్లా బండార్లంకలోని 2 చౌక ధరల దుకాణాల నుండి నడిపూడికి చెందిన ఏ సత్యనారాయణ 2750 కిలోల రేషన్ బియ్యాన్ని 55 మూటలుగా ప్రత్యేక వాహనంలో వేసుకొని తరలిస్తుండగా గ్రామ శివార్న ఎస్ఐ ఆధ్వర్యంలో పోలీసులు దాడి చేసి పట్టుకున్నారు. సత్యనారాయణతో పాటు చౌక డిపో డీలర్లు ఎస్ మాణిక్యాలరావు, కె సుబ్రహ్మణ్యంపై కూడా కేసు నమోదు చేశారు. ఇది అంటే మొదలైన రోజే చౌక దుకాణాలు అంటే డీలర్లు, రేషన్ షాపు డీలర్ల దగ్గర నుంచి పంపిణీ చేస్తే ఎలాంటి పక్కదారి పట్టో బియ్యం, ఎలాంటి అక్రమ రవాణా జరగదు అన్నారు మంత్రి నాదెండ్ల మనోహర్ గారు. మొదటి రోజే మొదలెట్టేశారు వీళ్ళు. అప్పుడే మొదటి రోజే అప్పుడే బియ్యం తరలించేస్తున్నారు రేషన్ షాపుల నుంచి. ఇంకేముంది ఇంకా బాబు, ఇప్పుడు మొన్నటి వరకు ఆ ఎండియు వాహనాల నుంచి ఆ వాటి వల్లే రేషన్ బియ్యం పక్కదారి పట్టేస్తున్నాయి అన్నారు. ఇప్పుడు రేషన్ డిపోలకి ఇచ్చేశారు. ఇప్పుడు ఇక్కడ రేషన్ డీలర్ల పేర్లతో సహా పట్టుకున్నారు, డీలర్లు సహా ఎక్కడి నుంచి వెళ్తున్నాయో 2750 కిలోలు. అంటే ఎంత కష్టపడి పాపం నాదెండ్ల మనోహర్ గారి మొత్తం వ్యవస్థని సెటరేట్ చేశాను అనుకుంటే మొదటి రోజే ఇస్తున్న మొదటి రోజే అప్పుడే 2750 కిలోలు వెళ్ళిపోతున్నాయి బియ్యం పక్కకి. మరి ఏం చేస్తారు?